నమస్తే అండి, నేను రజాక్. వేశ్యల రాజధాని అమరావతి. ఎంత బలుపు, ఎంత మదం, ఎంత అహంకారం, ఏ స్థాయికి దిగజారిపోతుంది జర్నలిజం అని చెప్పడానికి ఇటీవల సాక్షి ఛానల్లో జరిగినటువంటి డిబేట్ ఉదాహరణ. చంద్రబాబు నాయుడు గారు దేవతల రాజధాని అమరావతి అంటే దానికి కౌంటర్ ఇచ్చేదానిలో భాగంగా ఒక ఎనలిస్టు, అతను వైసీపీ పార్టీ నాయకుడు కాదు, ఆ పార్టీ జెండా ఎప్పుడు కప్పుకోలేదు, ఆ పార్టీ తరఫున ఎక్కడ కూడా ప్రచారాలు చేసినట్టు కూడా కనిపించదు. కానీ వాళ్ళ టీవీ ఛానల్లో ఒక ఎనలిస్ట్గా వచ్చేటటువంటి పరిస్థితి అయితే ఉంటుంది. ఆ వ్యక్తి అన్న మాటలు అతని పేరు ఉచ్చరించడానికి కూడా అసహ్యంగా ఉంది. వేశ్యల రాజధాని అమరావతి. మళ్ళీ వాళ్ళంతా కూడా చదువుకున్నటువంటి వ్యక్తులు, జర్నలిజం చేసినటువంటి వ్యక్తులు. అసలుకి ఎటుపోతుంది సమాజం? మీరు గమనించినట్లయితే కనుక అమరావతి అనే రాజధాని ఆంధ్ర రాష్ట్రానికి రాజధాని లేదని చెప్పేసి స్టాండప్ కమీడియన్స్ అంతా కూడా మన రాష్ట్రాన్ని ఉద్దేశించి అత్యంత నీచంగా పాశవికంగా మాట్లాడితే, అతి దారుణంగా ట్రీట్ చేస్తే, పక్క రాష్ట్రాలకు పోతే మీ రాజధాని ఎక్కడని చెప్పేసి స్టూడెంట్స్ని కావచ్చు, ఉద్యోగుల్ని కావచ్చు అడుగుతూ ఉంటే తెల్లమొహం వేసుకొని మా రాజధాని అవుతుందిలే, వైజాగ్ అంట, 3 రాజధానులు అంట, 3 ముక్కలు అంట అని చెప్పుకునేటోళ్ళు. అలాంటిది అది కాదు మంది. అమరావతి మన రాజధాని, ప్రపంచ స్థాయి నిర్మాణాలతో కూడినటువంటి రాజధాని మన రాజధాని. అలాంటి నిర్మాణాలు జరుగుతున్నాయి మా రాజధానులు అని చెప్పి సగర్వంగా ఈరోజు మనం చెప్పుకుంటా ఉంటే, 3 పంటలు పండే భూములు 40,000కు పైగా 50,000కు పైగా ఎకరాలు రైతులు ఇచ్చినారు. ఇంకొక 30,000 40,000 ఎకరాల కోసం అని చెప్పేసి తీసుకోబోతున్నారు. నది పక్కన ఉన్నటువంటి రాజధాని, సముద్రం పక్కన, నదుల పక్కన ఉన్నటువంటి ప్రాంతాలు అత్యద్భుతంగా డెవలప్ అవుతాయి. అదేవిధంగా రాష్ట్రానికి సెంటర్గా ఉన్నటువంటి ఒక పాయింట్ని తీసుకొని తన దార్శనికతతో చంద్రబాబు నాయుడు గారు ఒక ముందడుగు వేస్తే ఆనాడు ఓకే అని చెప్పి ఈనాడు అది కమ్మ రాజధాని అన్నారు. కమ్మ వాళ్ళ కోసమే కొనుక్కున్నటువంటి రాజధాని అన్నారు. వాళ్ళ మాత్రమే అక్కడ ఆస్తులు కుప్పలు కుప్పలుగా పెట్టారని చెప్పేసి ఒక క్యాస్ట్ని, ఒక కమ్యూనిటీని, ఒక కులాన్ని తీసుకొచ్చి ప్రతి నిత్యం కూడా గత 5 సంవత్సరాల పాటు మాటల దాడి జరుగుతూ ఉండేది. ఆ తర్వాత రాజధాని రైతులు, మహిళా రైతులు ఎవరైతే ఉన్నారో వాళ్ళనైతే కనుక ఎంత నీచానికి దిగజారి వాళ్ళని టార్గెట్ చేసినారంటే నిజంగా నోటితో కూడా చెప్పలేనటువంటి పరిస్థితి. డిబేట్లో కొలికపూడి శ్రీనివాసరావు గారు అయితే కనుక ఒక అతని మీద ఏకంగా చేయి చేసుకున్నటువంటి పరిస్థితి. అంటే అమరావతి రాజధానులు అంటే అంత చులకన. విజయవాడ పరిసర ప్రాంతాల్లో ఒక ఎకరా భూమి ఎంత ఉంటుందో తెలుసా మీకు?
సరే ఎకరా వద్దు, ఒక సెంటు భూమి ఎంత ఉంటుందో తెలుసా మీకు? అలాంటిది 3 పంటలు పండే భూమి, పైగా నది పక్కన, నది పరివాహక ప్రాంతంలో ఉన్నటువంటి ఒక భూమి, రాష్ట్రానికి సెంటర్ పాయింట్లో ఉన్నటువంటి ఒక భూమి వాల్యూ ఎంత ఉంటుందో తెలుసా మీకు? అలాంటి దాన్ని కూడా రాష్ట్ర ప్రయోజనాల కోసం, దేశ ప్రయోజనాల కోసం, దేశ ప్రయోజనాలకు ఎందుకన్నా నేను మీకు చివరిలో తెలియజేస్తా, అర్థమవుతుంది. దేశ ప్రయోజనాల కోసం కొన్ని వేల మంది రైతులు తమ భూముల్ని రాష్ట్ర ప్రభుత్వానికి ఇస్తే వాళ్ళకి సెల్యూట్ చేయాల్సింది పోయి, వాళ్ళ పాదాభి వందనాలు పెట్టాల్సింది పోయి ఒక్కరు కూడా క్వశ్చన్ చేయలేదు. చంద్రబాబు నాయుడు గారు వెళ్ళి మనం ఇక్కడ రాజధాని కట్టబోతున్నాం, మీరు నాకు భూములు ఇవ్వాలంటే ఒక్కళ్ళు కూడా రోడ్డు ఎక్కల. మన రాష్ట్రానికి అభివృద్ధి కోసం ఒక నాయకుడు వచ్చి మనల్ని భూములు అడిగాడని చెప్పేసి అలా రాసిచ్చేసినటువంటి చరిత్ర కలిగినటువంటి రైతుల్ని నీచాతి నీచంగా దిగజారిపోయి బూతులు మాట్లాడినారు. వాళ్ళని మహిళా ఆర్టిస్టులు అన్నారు దగ్గర నుంచి మొదలు పెడితే ఒక దుర్భాషలు ఈ రోజున వేశ్యల దాకా వెళ్ళింది. ఇదే అమరావతి రాజధాని కోసం గత 5 సంవత్సరాల పాటు అక్కడ జంగిల్ని ఒక చెట్లు, విపరీతమైన పిచ్చి చెట్లు పెంచినటువంటి పరిస్థితి. ఆ ఐకానిక్ టవర్స్ అయితే 5 సంవత్సరాల పాటు నీళ్ళలో నానబెట్టినటువంటి పరిస్థితి. అయినప్పటికీ కూడా ఈరోజు వచ్చి 60,000 కోట్లతో అత్యద్భుతమైన నిర్మాణ నగరంగా మారుతున్న సమయంలో వచ్చి వేశ్యల రాజధాని అంటూ మాట్లాడుతున్న తీరు చూస్తా ఉంటే ఇంకో విషయం చెప్పాలి సందర్భంగా. నేను అమరావతి రాజధానికి సంబంధించి వరల్డ్ బ్యాంక్స్ నిధులు ఇస్తూ ఉంటే దాన్ని అడ్డగించడానికి కూడా ప్రయత్నాలు చేసినటువంటి అపోజిషన్ పార్టీ అత్యంత దారుణమైన ఓటమిని చవి చూసినా, అత్యంత పాతాళానికి పడేసేలా ప్రజలు చేసినప్పటికీ కూడా బుద్ధి మార్చుకోకపోతే రాజకీయ పార్టీ మనుగడ అనేది ఉండదు. ఏమో వాళ్ళు శాశ్వతం అనుకుంటున్నారు. ఈరోజు నిజంగా చెప్పాలంటే రాజధాని రైతులు భయపడ్డారు, లేకపోతే అక్కడికి వచ్చేటటువంటి పారిశ్రామికవేత్తలు భయపడుతున్నారు. నెక్స్ట్ మళ్ళీ వేరే గవర్నమెంట్ వస్తే కనుక వాళ్ళు రాజధాని అదంటారు ఇదంటారు, ఇష్టం వచ్చేటికి ఇబ్బందులు పెడతారని చెప్పేసి వాళ్ళు మాట్లాడుతున్న తీరుకి ఏకంగా చంద్రబాబు నాయుడు గారు కేంద్ర ప్రభుత్వం దగ్గరికి వెళ్ళి ఆంధ్ర రాష్ట్రంలో ఉన్నటువంటి రాజధాని ప్రాంతాన్ని నోటిఫై చేయండి, ఇంకెవరో మార్చకుండా చూడండి అని చెప్పేసి అడుగుతున్నారంటే అర్థం చేసుకోవచ్చు సదరు వైసీపీ పాలనకు సంబంధించి. సదరు జర్నలిస్ట్ కావచ్చు, మరి దాన్ని ఏమాత్రం ఆయన కట్టడి చేసినా నాకైతే తెలియదు, కానీ వేశ్యల రాజధాని అంటూ మాట్లాడినటువంటి తీరు, అమరావతి నేల మీద చరిత్రకి సంబంధించి ప్రసిద్ధిగాంచినటువంటి నేల, అలాంటి నేలలో ఈ రోజుకి కూడా నేపాల్ నుంచి, భూటాన్ పరిసర ప్రాంతాల నుంచి చాలామంది బౌద్ధులు అక్కడికి వచ్చి వాళ్ళు ప్రేయర్స్ చేసుకునేటటువంటి పరిస్థితి ఈ రోజున అమరావతిలో ఈ రోజుకి కూడా ఉంది. అలాంటి అమరావతి ప్రాంతాన్ని దేవతల రాజధానిగా అభివర్ణిస్తూ ఉంటే కాదు వేశ్యల రాజధాని అని చెప్పేసి వైసీపీ పార్టీ సానుభూతి పరుడిగా ఉన్నటువంటి ఒక ఎనలిస్ట్ మాట్లాడినటువంటి మాటలకి వాళ్ళ మీద చర్యలు తీసుకోకపోతే చెప్తున్నానండి, చంద్రబాబు నాయుడు గారి గవర్నమెంట్ని విమర్శించడం తప్పని నేను తప్పు అన్ను, క్వశ్చన్ చేయండి. వాళ్ళు ఇస్తానన్నటువంటి హామీలు ఇవ్వకపోతే క్వశ్చన్ చేయండి. నేనే చెప్తున్నా కదా, P4 survey విషయంలో నేను కూడా అగెనెస్ట్గా మాట్లాడినా కదా. సో ఇది రాంగ్ వేలో వెళ్తుంది, దీన్ని ప్రత్యర్థులు వాడేసుకుంటారు. కానీ క్లియర్గా వాళ్ళు ఎస్టాబ్లిష్ చేస్తున్నారు P4 survey ఉద్దేశం ఏంటని చెప్పేసి. సో అదేవిధంగా సూపర్ 6 సూపర్ 6 సూపర్ 6 సంవత్సరం అయిపోయింది అంటున్నారు. ఆల్రెడీ ఇప్పుడు 3 అమలు చేసేసినారు, ఇంకో 3 త్వరలో అమలు చేయబోతున్నారు. ఈ విధంగా క్వశ్చన్ చేయాల్సింది పోయి వ్యక్తిగతంగా ఒక ప్రాంతాన్ని ఉద్దేశించి, మహిళల్ని ఉద్దేశించి కొన్ని సంవత్సరాల పాటు, కొన్ని వేల రోజుల పాటు అమరావతి రాజధాని కోసం రైతులు రోడ్లెక్కి ఇల్లు, కూడు, గుడ్డ మొత్తం అన్నిటినీ కూడా దూరం చేసుకుని, పిల్లలందరినీ కూడా దూరం చేసుకుని రోడ్లు పట్టుకొని అమరావతి నుంచి అరసవెల్లని చెప్పేసి శ్రీకాకుళం జిల్లా అన్ని ప్రాంతాలు తిరిగి రాష్ట్ర ప్రజానికానికి తెలియజెప్పే ప్రయత్నం చేసినారు. ఆనాడు వాళ్ళ మీద పెట్రోల్ బాటిల్తో దాడులు, పెట్రోల్ బాటిల్తో దాడులు, పెట్రోల్ నింపినటువంటి ప్యాకెట్లతో దాడులు. సరే, వాళ్ళ గవర్నమెంట్ పోయింది, మన గవర్నమెంట్ వచ్చిన తర్వాత బాగుందంటే వేశ్యలు అంటూ మాట్లాడడం జరుగుతుంది అమరావతి రాజధాని మహిళలను ఉద్దేశించి. ఇది కరెక్ట్ కాదు. చదువుకున్నటువంటి వ్యక్తులు ఈ స్థాయికి దిగజారిపోయి మాట్లాడుతున్న తీరు ఏదైతే ఉందో ఇది హర్షించదగింది ఏమాత్రం కూడా కాదు. దీని పర్యవసానాలు సదరు వ్యక్తి అనుభవించాల్సిందే. కూటమి ప్రభుత్వం చర్యలు తీసుకోండి. చంద్రబాబు నాయుడు గారు ఈ విషయంలో ఎవరిని కూడా మీరు ఉపేక్షించొద్దు. ఎందుకంటే ఈ రోజున వీళ్ళ మాటల దాడి ఆగదు, వీళ్ళు ఆగరు. వీళ్ళ విషయంలో మనం తప్పనిసరిగా గట్టి స్టాండ్ తీసుకోవాల్సిందే. ఇలాంటి అడ్డగోలు వ్యాఖ్యానాలు, రాజధాని డెవలప్ అవుతుంది, వరల్డ్ బ్యాంక్ నిధులు ఇస్తుందంటే మా ఇవ్వద్దు, ఇది ఒక క్యాస్ట్ కమ్యూనిటీకి సంబంధించిన రాజధాని అంటారు, ఇన్సైడర్ ట్రేడింగ్ జరిగిద్ది అంటారు. మరి ఏం బయట పెట్టిందే ఏమనంటే శూన్యం. సో తప్పనిసరిగా వీళ్ళని ఏమాత్రం కూడా ఉపేక్షించొద్దు, వదిలిపెట్టొద్దు. వీళ్ళ చరిత్ర వీళ్ళు అంతేందో తేల్చాల్సిన పరిస్థితి ఎంతైనా ఉంది. చంద్రబాబు నాయుడు గారు ఉపేక్షించకండి.